ఓం సర్వేభ్యో నమః. Vedamrutha Tarangini ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ధర్మశాస్త్రమైన విశుద్ధ మనుస్మృతిలోని మొదటి అధ్యాయంలోని పదిహేనవ శ్లోకమును చూద్దాం. అగ్నివాయురవిభ్యస్తు త్రయం బ్రహ్మ సనాతనం దుదోహ యజ్ఞ సిద్ధ్యర్థం ఋగ్యజుస్సామలక్షణం ఋగ్యజుస్సామలక్షణం. ఈ శ్లోకం యొక్క పద విచ్ఛేదమున చూద్దాం. యజ్ఞ సిద్ధ్యర్థం యజ్ఞే జగతి ప్రాప్తవ్యా సిద్ధి అగ్నివాయు రవిభ్యః తు ఋగ్ యజు సామ లక్షణం త్రయం సనాతనం బ్రహ్మ దుదోహ. దీని అర్థం ఏంటంటే, ఆ పరమేశ్వరుడు విశ్వమందున్న సమస్త ధర్మములు, అర్థములు, కామములు, మోక్షము మొదలగు సకల వ్యవహార సిద్ధి కొరకు లేదా జగత్తులోని సమస్త రూపముల జ్ఞాన సిద్ధి కొరకు అగ్ని, వాయువు, ఆదిత్యుల నుంచి అనగా వాటి ద్వారా ఋగ్జ్ఞానము, యజు జ్ఞానము అంటే కర్మ, సామ అంటే ఉపాసన, అంటే జ్ఞానము, కర్మ, ఉపాసనము అను వాటిని నిత్య వేదముల ద్వారా ప్రకటింప చేశారు. ఈ శ్లోకంలో వేదముల ఆవిర్భావం గురించి చెప్పడం జరిగింది మను మహర్షి. మరి ఇక్కడ మూడు రకాల వేదముల గురించే ప్రస్తావన ఉంది కదా అని చాలా మందికి సందేహం వస్తుంది. ఋగ్, యజు, సామ ఈ మూడే చెప్పారు. మళ్ళీ ఋషుల పేర్లు కూడా అగ్ని, వాయు, రవి అంటే ఆదిత్యుడు. మరి ఆ అంగీరస హృదయంలో ప్రకాశించబడిన అథర్వ వేదము ఏమైంది అని చాలా మందికి ఇక్కడ సందేహం వస్తుంది. వేదాలు నాలుగు కదా అని. ఇక్కడ ఏమని అర్థం చేసుకోవాలి అంటే వేదాలు నాలుగే, కానీ లక్షణాల ఆధారంగా వేదాలు మూడు రకాలు. అందుకని వేదత్రయి అంటారు. కాబట్టి ఆ పద్యాత్మకంగా ఉండే వాటిని రుక్కులు అంటారు, గద్యాత్మకంగా ఉండే వాటిని యజు అంటారు, గీతాత్మకంగా ఉండే వాటిని సామ అంటారు. ఈ రకంగా మంత్రాలు లక్షణాల ఆధారంగా మూడు రకాలు. అథర్వణ వేదంలో ఈ మూడు రకాల మంత్రాలు ఉంటాయి. అంగీసరు అంగీరసుడు అనే ఋషి హృదయంలో సృష్టి ఆదిలోనే ప్రకాశించబడ్డాయి. కాబట్టి వేదాలు నాలుగు, వేద లక్షణాలు మంత్రాల లక్షణాల ఆధారంగా మూడు, వేదత్రయి అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి.
దీనికి ప్రమాణంగా యజుర్వేదంలోని ముప్పై ఒకటవ అధ్యాయ అధ్యాయంలోని ఏడవ మంత్రాన్ని చూడొచ్చు. తస్మాద్యజ్ఞ సర్వహుతః రుచ సామాని జజ్జిరే ఛందాంసి జజ్జిరే తస్మా యజుత్తస్మాత్ అజాయత. ఈ మంత్రము లోపట సచ్చిదానంద స్వరూపుడైన పరమేశ్వరుడు, సర్వ స్థానములయందు పరిపూర్ణుడైన ఆ పరమాత్మ అందరికీ ఉపాసనీయుడు. అతడు సర్వ సామర్థ్యం కలిగిన ఆ పరమేశ్వరుడే ఋగ్వేదాన్ని, యజుర్వేదాన్ని, సామవేదాన్ని మరియు అథర్వవేదమును ఉత్పన్నము చేశాడు అని ఈ మంత్రానికి అర్థం. కాబట్టి ఇందులో నాలుగు వేదాలు అని స్పష్టంగా వేదమంత్రం ద్వారానే మనకి తెలుస్తుంది. తర్వాతది అయిన పదహారవ శ్లోకాన్ని చూద్దాం. కర్మణాంచ వివేకార్థం ధర్మాధర్మౌ వ్యవేచయత్ ద్వంద్వైరయోజయచ్చేమాః సుఖదుఃఖాదిభిః ప్రజాః సుఖదుఃఖాదిభిః ప్రజాః. దీని యొక్క పదచ్ఛేదము చూద్దాం. చ కర్మాణం వివేకార్థం ధర్మాధర్మౌ వ్యవేచయత్ చ ఇమాః ప్రజాః సుఖదుఖాదిభిః ద్వంద్వైః అయోజయత్. అంటే పరంపిత పరమాత్మ వేదములను ప్రకాశింపచేసిన తర్వాత ఆ కర్మల యొక్క వివేచన కొరకు ఏది మంచి కర్మ ఏది చెడు కర్మ అని తెలుసుకోవడం కోసము ధర్మాధర్మములను విభజించాడు. అదేవిధంగా ప్రజలను రెండు విరోధి గుణములు అంటే సుఖ దుఃఖముల యొక్క వ్యవస్థల యొక్క జంటలతో కలిపాడు. ఓం స్వస్తి.